హాయ్ అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, Vasavi Bandaru గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఈ ఇచ్చిన అమ్మమ్మ గారి ఇల్లు, అసలు ఆ పేరు వింటేనే మనలో చాలా వైబ్రేషన్స్ వస్తాయి. ఎందుకంటే అమ్మమ్మ గారు అంటేనే ఎవరికైనా చాలా ఇష్టం. ఇంకా అమ్మమ్మ గారి ఇంట్లో ఎంజాయ్ చేయని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందుకే నాకు ఈ కాంటెస్ట్ చాలా బాగా నచ్చిందండి. యాక్చువల్లీ ఎప్పటి నుంచో చేయాలి చేయాలనుకుంటున్నాను. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాకు అలా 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 లేట్ అయిపోతుంది. నేను అసలు ఇవాళ ఎలాగైనా చేసి పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఇంత మంచి ఐడియా మీకు వచ్చినందుకు మీకు చాలా thanks అండి. ఇది మీకు రావడమే కాదు, ఇలాంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి మళ్ళీ అందరికీ వాళ్ళ జ్ఞాపకాలని మళ్ళీ ఒక్కసారి ఈ ఏజ్లో, అంటే అన్ని ఏజ్లో ఉండుండొచ్చు, ఈ ఏజ్లో మళ్ళీ వాళ్ళకి ఆ గుర్తులు, ఆ జ్ఞాపకాలు, కజిన్స్తో ఆటలు, అమ్మమ్మ అత్తలు, అబ్బబ్బబ్బా ఏమని చెప్పాలి, అవన్నీ గుర్తు చేసుకుంటే చాలా ఆనందంగా ఉంది. అసలు నాకు చెప్పకుండానే నాకు ఎంత హ్యాపీనెస్ వస్తుందంటే అంత హ్యాపీనెస్ వస్తుంది. మాదైతే పల్లెటూరు, మా అమ్మమ్మ గారిది సిటీ కాకినాడ. అసలు మేము హాలిడేస్ ఇవ్వంగానే వెళ్ళేవాళ్ళం, అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం, అక్కడి నుంచి పెద్దమ్మ ఇంటికి, అందరిళ్ళకి వెళ్ళేవాళ్ళం. ఎంత అంటే పిన్ని వాళ్ళు హైదరాబాద్లో ఉండేవారు, అమ్మమ్మ ఇంటికి పెద్దమ్మ ఇంటికి అట్లా వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు అందరూ ఒకసారి వచ్చేవాళ్ళం. అంటే హాలిడేస్ అప్పుడు ఒకసారి ఉండేవి కదా. వస్తే అసలు ఎంత బాగా ఆడుకునేవాళ్ళమో. పైన మాకు పెద్ద మేడ ఉయ్యాలు ఉండేది. అసలు ఆ ఉయ్యాల్లో కూర్చుని ఆ ఉయ్యాల్లో అందరూ ఊగుతూ ఎంత బాగా ఆడుకునేవాళ్ళమో. ఆ కూర్చుని ఆటలు. ఇంకా మా అమ్మమ్మ అయితే మా చేత అప్పట్లో లూడో, చైనీస్ చక్కెర లూడోలు ఇవి ఆడించేవారు మా అమ్మమ్మ గారు కూర్చుని. అది కాక అష్టాచమ్మ, అసలు అక్కడ నేల మీద గీసేసి ఉండేవన్నమాట ఈ టీంచాలు అవన్నీ ఆడించింది మా అమ్మమ్మ. అసలు అప్పుడు ఆడడమే, మళ్ళీ మేము అసలు ఆడనే ఆడలేదు. ఇంకా వాముల గుంట అయితే కంటిన్యూ గంటలు గంటలు ఆడేవాళ్ళం. అవి మార్నింగ్ టైంలో అలా ఆడుకునేవాళ్ళం. ఈవినింగ్ టైంలో అయితే ఈ వెలుతురున్నంతసేపు బయట ఇంట్లో అట్లా ఆడుకునేవాళ్ళం. తర్వాత ఒకవేళ కరెంటు పోయినా అట్లా పోయినా సరే కూర్చుని పురాణాలు ఏవో మైథాలజీకి సంబంధించి రకరకాల విషయాలు చెప్పేవారు. మేము క్వశ్చన్స్ వేయడం, అసలు అంటే మేమే కాదు, మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ, అంటే పక్కన నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళు సేమ్ సర్నేము, అందరూ కలిపి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ క్వశ్చన్స్ అలాగే తెలిసే తెలుసా. ఇప్పుడు తిరుపతి గురించి అని రకరకాల విషయాలు చాలా బాగా మా అమ్మమ్మ చెప్తుంటే అప్పుడు వాళ్ళకి జరిగినవి, ఆ పురాణాల గురించి అవన్నీ అవన్నీ చాలా బాగా చెప్పేవారు. అలా అసలు ఎంత ఇంట్రెస్ట్గా వినేవాళ్ళం. అప్పుడు చెప్పిన ఇప్పటికీ అలా గుర్తున్నాయి. అది కాకుండా మనం హెడ్ బాత్ ఎలా చేయాలి, నలుగు పెట్టుకోవడం. అసలు మా అమ్మమ్మ మా ఇంటికి వచ్చినా మేము అక్కడికి వెళ్ళినా సరే నలుగు అంటే నలుగు పెట్టేది. అసలు నూనె రాసి నలుగు పెట్టి స్నానం చేయించేవారు, హెడ్ బాత్ చేయించడం, అవన్నీ నిజంగా ఇప్పటికీ తీపి జ్ఞాపకాలు అంతే. ఈ రోజుల్లో ఎవరికి నలుగు పెట్టడాలు అవి మోస్ట్లీ తెలియకపోవచ్చు. ఇంకా అసలు ఇంకా వంటల సంగతి చెప్పాలంటే అసలు ఆ ఫుడ్ వెరైటీస్, ఈవినింగ్ అయితే స్నాక్స్, మార్నింగ్ అసలు మా అమ్మమ్మ మినపరొట్టి కాల్చేదండి. ఆ హాల్లో బొగ్గిలి పొయ్యి లాంటిది పెట్టేసి పైన బొగ్గులు వేసేవారు, కింద కింద బొగ్గులు ఉంటాయి కదా, రొట్టె పైన కూడా బొగ్గులు వేసేవారు. వంటమ్మాయి ఉండేదిలేండి. అసలు ఆ బొగ్గులు పెట్టి అది కాలుస్తున్న టేస్ట్లే వేరబ్బా. కొన్ని వంటలు ఇప్పుడు అవి రావు, రిపీట్ అవ్వవు వాళ్ళు చేసినవి, అంత బాగుండే. ఇప్పటికీ ఆ జ్ఞాపకాలు, అసలు మా అమ్మమ్మ ఇక్కడే ఉన్నట్టు, అసలు మేము ఆ ఇంట్లో ఉన్నట్టు, అక్కడ అన్నీ ఆడుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇంత చక్కటి, ఇంత మధురమైన మంచి కాన్సెప్ట్ ఇచ్చినందుకు మీకు చాలా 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 ధన్యవాదాలండి. Thanks అండి.